గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల రెండు వందల డెబ్బై అడుగుల తొమ్మిది ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలె వర్షారెడ్డి గారు నాగాయపల్లి, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మర్రిపోయిన పెద్ద ఓమయ్య యాదవ్ గారు గుండ్లకుంట, పెద్దముడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల మూడించులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని బత్తుల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ఎనభై మూడు అడుగులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు ఐదు ఆరు బహుమతులు రెండు స్థానాలు రెండు జతలు కూడా షేక్ దత్తగిరి గారు అప్పనపల్లి వారు మరియు గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి జతలు రెండు జతలు కూడా పన్నెండు రౌండ్లు అనగా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదు ఆరు బహుమతులు కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని సాధించిన వారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ బుచ్చిగాళ్ళ సత్యన్న గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఆరు అడుగుల రెండించులు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని చెప్పలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముత్తా నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి వారి జత మూడు వేల మూడు వందల పదమూడు అడుగుల నాలుగించులు లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతిని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కానాల సుబ్రహ్మణ్యం గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు అడుగుల ఆరించులు లాగి తొమ్మిదో బహుమతిని సాధించారు. పదవ బహుమతిని గుడిపాటి నాగన్న గారు ఆలమూరు, మస్తాన్ షా గారి మహబూబ్ అలీ గారు ఆలమూరు వారి జత రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది అడుగుల తొమ్మిది ఇంచులు లాగి పదవ బహుమతిని సాధించారు. పదకొండవ బహుమతికి రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో వలికూటి నాగేశ్వరరావు యాదవ్ గారు తోడెళ్లపల్లి వారి జత పదహైదు వందల అడుగులు లాగి పదకొండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ పదకొండు మంది రైతులు
మరియు బహుమతి దాతలందరూ కూడా దస్తగిరి స్వామి దర్గా దగ్గరకు విచ్చేసి దాతలు స్వీకరించాలి, దాతలు అందజేయాలి, ఎద్దుల యజమానుల బహుమతులను స్వీకరించాలని ఆహ్వానిస్తున్నాం. రైట్.